వైఎస్ఆర్సీపీ పడిపోయిందని కూడా క్లియర్ కట్ గా మనకు తెలుస్తోంది.
సో ఓవరాల్ గా చూసుకుంటే మరి కొద్దిసేపట్లో janasena అధినేత పవన్ కళ్యాణ్ ఏపీకి కాబోయే సీఎం chandrababu నాయుడుతో భేటీ అయ్యే అవకాశం ఉన్నట్టు మనకు స్పష్టంగా కనిపిస్తున్న పరిస్థితి. ఓవరాల్ గా చూసుకుంటే కూటమి దెబ్బకు ఫ్యాన్ చతికిల పడిపోయిందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే కృష్ణా జిల్లాలోనూ ఇప్పటికీ వైసీపీ ఖాతా తెరవలేదు. ఇరవై రెండు లోక్సభ స్థానాల్లో కూటమిదే పై చేయని చెప్పుకోవచ్చు. ఏపీలో తెలుగుదేశం కూటమి సూపర్ హిట్ అయిందని చెప్పుకోవచ్చు. ఇటు చూసుకుంటే విజయనగరము, తూర్పుగోదావరి జిల్లాలో ఇప్పటికీ కూడా ఆ ఖాతా తెరవలేదు. సో బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు Telugu popular TV on screen మీద. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలలో నూట యాభై మూడు స్థానాలలో ఎన్డీఏ కూటమి అభ్యర్థులు ఆధిక్యంలో కొనసాగుతున్నారు. tdp నూట ఇరవై ఎనిమిది, janasena పంతొమ్మిది, బీజేపీ ఐదు స్థానాలలో ఆధిక్యంలో కొనసాగుతున్న పరిస్థితి. వైసీపీ కేవలం ఇరవై స్థానాల్లోనే ఆధిక్యంలో ఉంది. అటు రాయలసీమలో బద్వేల్, పులివెందుల, పత్తికొండ, ఆలూరు, గుంతకల్లు గుంతకల్లు, జమ్మలమడుగు సహా కొన్ని చోట్ల మాత్రమే వైసీపీ ఆధిక్యంలో ఉన్న పరిస్థితి.
అండ్ మనం బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూడొచ్చు. ఏడు రౌండ్లు ముగిసేసరికి అనపర్తి బీజేపీ అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పదిహేడు వందల నలభై ఎనిమిది ఓట్ల ఆధిక్యం కనబరుస్తూ ఉన్నారు. ఉమ్మడి మనం మనం క్లియర్ కట్ గా